భాషా నిర్వచనాలు tricks ద్వారా నేర్చుకుందాము. ఎంఎన్ బాక్, బాకీ, బాక్ అంటే బాకీ గుర్తుకుంది. అనంతమైన వాక్యాల సముదాయమే అని అంటే బాకీ చేసిండు ఎంఎన్ బాకీ, బాకీ చేసిండు అనంతపురం బారిపోయిండు. Okay. Benjamin Whorf, Benjamin Whorf వ్యక్తి యొక్క ఆలోచనలను రూపు వాస్తవికత జ్ఞానమే చేసేది భాష. రూపు వార్ఫ్, రూపు వార్ఫ్. John Stuart mill, mill అంటే ఇక మిల్క్, మిల్క్ అని గుర్తుపెట్టుకోరు. మిల్క్ తాగితే మేధస్సు కాంతిని ప్రసరింపజేస్తాయి. భాష వ్యక్తి యొక్క మేధస్సు కాంతి. John Stuart Mill, milk. Professor Whitney, Whitney అంటే సమాజ అవసరాల అలిఖిత చట్టాల వ్యవస్థ, చట్టాల వ్యవస్థ. చట్టం అంటే చట్నీ, చట్నీ గుర్తుపెట్టుకోరు. విట్నీ చట్నీ, చట్టాలు విట్నీ చట్నీ. ఇజ్లర్ బుద్ధిజీవుల అనుభవాలు అభివ్యక్తియే భాష అన్నది. ఇజ్లర్ అంటే ఎలేజర్ గుర్తుపెట్టుకోరు. ఎన్నిసార్లు తుడుచుకుంటా తుడుస్తావు బుద్ధి లేదు, ఎన్నిసార్లు తుడుస్తావు బుద్ధి లేదు, రాసింది ఎన్నిసార్లు తుడుస్తావు బుద్ధి లేదు, ఎజ్లర్ బుద్ధి లేదు.